Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామపంచాయతీ పరిధిలోని చంద్రాయపాలెం అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. పోడు భూముల విషయంలో రెండు గిరిజ వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో అడ్డుకున్న పోలీసులపై గిరిజనులు తీవ్రంగా దాడి చేశారు. గిరిజనుల దాడిలో సత్తుపల్లి సీ ఐ కిరణ్తో సహా మరో నలుగురు పోలీస్ సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. గత కొంతకాలంగా చంద్రాయపాలెం అటవీ ప్రాంతంలోని పోడు భూముల విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో నేడు బుగ్గపాడు చంద్రాయపాలెం గ్రామానికి చెందిన గిరిజనులు మధ్య వాగ్వాదం జరుగుతూ ఉండటంతో విషయం తెలుసుకున్న సత్తుపల్లి పోలీసులు అటవీ ప్రాంతానికి వెళ్లగానే పోలీసులపై గిరిజనులు దాడికి పాల్పడి సీఐ కిరణ్పై గిరిజనులు కర్రలతో దాడి చేశారు. సీఐను కాపాడేందుకు ప్రయత్నించిన మరో నలుగురు సిబ్బందిపై కూడా గిరిజనులు తీవ్రంగా దాడి చేశారు. గిరిజనుల దాడి నుండి అతి కష్టంపై సీఐ తప్పించుకుని బయటపడ్డారు.
సార్ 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 మీరు వెళ్ళిపోండి సార్. సార్ మీరు వెళ్ళిపోండి. భయ భయ కొట్టమాకండి భయ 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 కొట్టమాకండి ప్లీజ్.
పిల్లల్ని బా సారాలు పంపించండి, మీరు సారాలు పంపించండి అన్న, సారాలు మీరు వెళ్ళండి అబ్బా. గొడవ కరెక్ట్ కాదు.